Telugu biggest reality show Bigg Boss. ఈ బిగ్ బాస్ షోలో పాల్గొన్న కంటెస్టెంట్స్ని కనుక గమనించినట్లయితే అంతో ఎంతో ఫేమ్ని, పాపులారిటీని నలుగురు గుర్తుపట్టే విధంగా గుర్తింపుని సంపాదించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. అంతేకాదు, ఈ పాపులారిటీతో సరిపడకుండా ఆర్థికంగా కూడా బాగానే నిలదొక్కున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి కోవలోకి వస్తుంది ఎవరో కాదు, మన గంగవ్వ. ఈ పేరుకి కూడా పరిచయం అవసరమే లేదు, ముఖ్యంగా బిగ్గెస్ట్ రియాలిటీ షోలో పాల్గొన్న తర్వాత అని చెప్పాలి. అంతకంటే ముందు my village team షోతో మనందరినీ ఆకట్టుకున్న గంగవ్వ మొట్టమొదటిసారిగా ఈ బిగ్గెస్ట్ రియాలిటీ షోలో పాల్గొని అందరి ఆదరాభిమానాన్ని సొంతం చేసుకుంది. ఇక హౌస్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత గంగవ్వ ఎన్నో సందర్భాల్లో, ఎన్నో షోస్లోనూ, ఎంతో మంది సెలబ్రిటీస్తో, అంతేకాదు ఆశ్చర్యం ఏంటంటే సినిమాల్లో కూడా నటించే అవకాశాన్ని కూడా దక్కించుకుంది. అలాంటి మన గంగవ్వ రీసెంట్గా అదే my village team show conduct చేసిన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుకొస్తూ, ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ జరుగుతోంది కదా, నీ బిగ్ బాస్లో నువ్వు పాల్గొన్నప్పుడు ఎలా అనిపించింది, దాని గురించి ఓసారి చెప్పవే అవ్వా అంటే తాను వివరాలను వెల్లదీస్తూ ముఖ్యంగా గంగవ్వ తన ఆస్తి వివరాలను కూడా బయటపెట్టింది.
బిగ్ బాస్ షో తర్వాత గంగవ్వ జీవితమే మారిపోయిందని, తనకి ఆ షో ఎంతో నచ్చిందని, అలానే తనని అందరూ బాగా గుర్తుపట్టారని తాను ఈ మధ్య కాలంలో ఇచ్చిన my village team show conduct చేసిన ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చింది. అంతేకాదు, ఎన్నో ప్రశ్నలు అడుగుతూ ఉంటే, మరి గంగవ్వ నువ్వు మంచి గుర్తింపుని సంపాదించుకున్నావు కదా, నీ ఆస్తి వివరాలు ఎంత, నువ్వు ఎంత ఆస్తిని కూడబెట్టావు అంటే గంగవ్వ వెలుగులోకి తీసుకొచ్చిన తన ఆస్తి వివరాలు ఇప్పుడు నెట్టింట్లో అందరినీ షాక్కి గురి చేస్తున్నాయి. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే గంగవ్వ మాట్లాడుతూ తనకి బిగ్ బాస్ షో బాగా నచ్చిందని, హౌస్లో ఉన్నంతసేపు తను చాలా బాగా అందరితో కలిసిపోయి అందరితో కలిసి బాగా ఎంజాయ్ చేశానని చెప్పింది. ఇక ఇంట్లో నుంచి బయటికి వచ్చిన తర్వాత తనకొచ్చిన డబ్బుల్లో 22 లక్షలు పెట్టి ఇప్పుడు తాను ఉంటున్న ఇంటిని కట్టించుకున్నానని, అంతేకాకుండా ఓ 3 లక్షలు పెట్టి ఆవులకి గేదెల కోసం ఓ రేకుల షెడ్డు వేయించానని చెప్పింది. ఇక తన ఇంటి పక్కన ఉన్న చుట్టుపక్కల పొలాల దగ్గరికి తీసుకువెళ్తూ తనకి ఒక 2.5 ఎకరాల పొలం ఉందని, ఆ పొలాన్ని చూపిస్తూ ఇప్పుడు ఈ పొలం ధర 70 నుంచి 80 లక్షలు పలుకుతోందని, అంతేకాకుండా ఓ 9 గుంటల భూమి ఉందని, అది కాస్త అంతేకాకుండా ఓ 3 గుంటల భూమి ఉందని, ఆ భూమి ధర 9 లక్షలు పలుకుతుంది అని చెప్పింది. ఇంకా మాట్లాడుకొస్తూ ఈ మధ్యకాలంలోనే ఒక కమర్షియల్ ప్లాట్ కొన్నానని, దాని విలువ కూడా దాదాపుగా 25 లక్షలు ఉంటుందని చెప్పింది. అలా తనకున్న ఇల్లు, తన వ్యవసాయ భూమి, తన ప్లాట్లు ఇలా అన్నీ కలుపుకొని గంగవ్వ ఆస్తి విలువ దాదాపుగా 1,25 కోటి. ఇంకా మాట్లాడుతూ ఈ వయసులో తనకి ఒక 50 ఆవులని గేదెలని కొనుక్కొని వాటికి ఒక మంచి షెడ్డు వేయించి వాటిని దగ్గరుండి చూసుకుంటూ వాటితో వచ్చిన పాలని అమ్ముకుంటూ మిగతా జీవితాన్ని సంతోషంగా గడపాలని ఉంది అని చెప్పింది గంగవ్వ.
ఇక తనకు వచ్చిన కొన్ని డబ్బులలో తన కూతురికి 2 లక్షలు, మనవరాలికి కూడా 2.5 లక్షలు ఇచ్చానని ఈ మధ్య కాలంలో my village team show conduct చేసిన ఇంటర్వ్యూలో మాట్లాడుకొస్తూ తన ఆస్తి వివరాలని వెలుగులోకి తీసుకొచ్చింది. ఆ విధంగా చూసుకున్నట్లయితే మన గంగవ్వ కూడా కోటీశ్వరరాలే. అది కూడా 1,25,00,000 ఆస్తిని కూడబెట్టుకోగలిగింది మన బిగ్గెస్ట్ రియాలిటీ షో ద్వారా వచ్చిన గుర్తింపుతో అని చెప్పాలి. ఏది ఏమైనప్పటికీ ఒకే ఒక్క షో ఎందరో జీవితాన్ని మార్చేస్తుంది అని అనడానికి గంగవ్వ కూడా ఉదాహరణ. బిగ్ బాస్ సీజన్లో పాల్గొన్న తర్వాత గంగవ్వ జీవితమే మారిపోయింది అని తానే చెప్తూ ఎన్నో సినిమాలలో నటించడం, ఆ తర్వాత అందరూ తనని బాగా గుర్తుపట్టారని, తాను ఎంతో హ్యాపీగా ఉన్నానని చెప్పుకురావడం జరిగింది. మరి మొత్తానికి లేటెస్ట్గా వెలుగులోకి వచ్చిన ఈ విషయం ఇప్పుడు నెట్టింట్లో అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.